అందరికీ నమస్కారం. వేణుస్వామి గారి పుణ్యమా అని చెప్పి ఇప్పుడు అందరూ జ్యోతిష్యం గురించి మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఆయన సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఆయన సపోర్ట్ చేయట్లేదు. సో మొత్తానికి ఆయన ఒక బోల్డ్ ప్రెడిక్షన్స్ తో మళ్ళీ మన ముందుకు వచ్చారు. సోషల్ మీడియా అంతా దద్దరిల్లిపోతుందని చెప్పారు. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. ఈ కాంట్రవర్సీ గురించి మనతో మాట్లాడడానికి ఇవాళ మన స్టూడియోలో ఇద్దరు జ్యోతిష పండితులు మనతో ఉన్నారు. ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు, అలాగే జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు గురుగారు మీరు చెప్పండి, ఇప్పుడు జనాలు ఏదన్నా మంచి చెప్తే వినడానికి రెడీగా లేరు.
నమస్కారం.
వ్యక్తిగత జీవితాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. అందుకే ఇప్పుడు బిగ్ బాస్ లాంటి షోలు ఎక్కువ పాపులర్ అవుతున్నాయి. దీని మీద మీరేమంటారు?
అంటే ఇది అది ఆ షో ఏంటంటే యాక్చువల్గా దాని యొక్క ప్రధాన అంశం నేను చూస్తున్నప్పుడు ఒకసారి రెండుసార్లు సీజన్లు చూశాను. యాక్చువల్ ఏంటంటే అది ఒక జాయింట్ ఫ్యామిలీలో ఎలా ఉంటేదో దాన్ని వాళ్ళు విభజన చేసి చూపించారు అక్కడ బిగ్ బాస్ సంబంధించి. జాయింట్ ఫ్యామిలీలో అనేక రకాలు రకరకాలైనటువంటి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయ భేదనలు తెలుసుకోవటం ఒకటే ఉంటే అనేక రకాలైనటువంటి అభిప్రాయ భేదాలు ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది, నిలదొక్కుంటారా లేదా అనేది ప్రపంచానికి చూపించారు.
అదే
మరి ఇటువంటి వాళ్ళు అందులోకి వస్తారు అని అంటే ఇప్పుడు వాళ్ళ సెలబ్రిటీస్ అయిన వాళ్ళు చాలామందికి వస్తున్నారు. దానిలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బిగ్ బాస్ షోలో ఎంచుకుంటున్నారు ప్రతి ఒక్కరిని. అంటే వాళ్ళ యొక్క నిష్ణాతమైన తెలివి, వ్యక్తిగత నిష్ణాతమైనటువంటి ఏదైతే జ్ఞానం ఉందో, అంటే వాళ్ళు చదువుకున్న నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ కావచ్చు, లేదా వాళ్ళు సంఘంలో ఎటువంటి గౌరవాలు ఉన్నాయో అవన్నీ చూసుకొని వాటిని బట్టి వాళ్ళని తీసుకొని వాడు వాళ్ళందరి వాళ్ళ రూల్స్ కండిషన్స్కి శుద్ధపడి దానిలో బిగ్ బాస్ షోలో పెడుతున్నారు. మరి ఈ మధ్య ఆ వేణుస్వామి గారు కూడా పెట్టారని అన్నారు. మరి
వేణుస్వామి గారు కూడా అందులో కంటెస్ట్ చేస్తున్నారు, ఆ లిస్ట్ లో ఫైనల్ అంటూ వార్తలు వస్తున్నాయి. మరి మీ పరంగా ఆయన అక్కడ సర్వైవ్ అవుతా అంటారా ఒకవేళ వెళ్తే కనుక?
ఇవి ఇంకోటి విషయం ఏంటంటే ఇది సర్వైవ్ అవుతారు అసలు ఫస్ట్ అసలు ఆయన ప్రవేశం ఉంటుందా లేదా అని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఈ కాంట్రవర్సీ జరిగిన విషయాన్ని చూసినట్టయితే పరిణామాలు, మరి ఆయన వస్తాడా, మరి దానిలోకి వెళ్తాడా, మరి దానిలో నుంచి ఏమన్నా ఈయన ఎలా బయటపడతాడా అనేది మనకి ఏమి విషయం దాని గురించి తెలియదు. కాబట్టి మరి వీళ్ళు ఈ నాగార్జున దానికి మెయిన్ హోస్ట్గా పనిచేస్తున్నారు.
నాగార్జున గారు ఆయన బ్రాడ్ మైండెడ్ మ్యాన్. ఒక ఇంటర్వ్యూలో మీలో కోటీశ్వరుడు దాంట్లో ఒక అమ్మాయితో ఇంటర్వ్యూ చేస్తున్నారు, ప్రోగ్రామ్ గేమ్ ఆడుతున్నారు. ప్రోగ్రామ్ చేస్తుంటే నీ ఫేవరెట్ హీరో ఎవరు అని అడుగుతారు. ఆ అమ్మాయి మహేష్ బాబు అంటుంది. ఇక్కడ నీకు మీలో కోటీశ్వరుడు ప్రోగ్రాంలో ప్రైజ్ మనీ ఇవ్వాల్సింది నేను, మహేష్ బాబు కాదు అని స్పోర్టివ్గా తీసుకుంటాడు ఆయన. సో ఫస్ట్ ఈయనే ఉండాలిగా, ఈయన ఒక యాటిట్యూడ్ ఉంది కదా.
ఉమ్.
ఆయన వెళ్ళిన తర్వాత అక్కడ అహంకారంతోనో లేకపోతే ఆయన చెప్పే మాటలతోనో వీళ్ళతోనో ఇమ్మడాలి, అన్ని సంవత్సరాలు ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఇవన్నీ ఉండాలా.
అదే.
అలా లేకపోతే రాలేరు.
ఉమ్.
కాబట్టి అలాగే ఈ యొక్క bigg boss entry అనేటటువంటిది అది జరుగుతుందో జరగదో తెలియదు, కానీ ఆ తర్వాత విషయం అది. కానీ ముందుగా ఫస్ట్ the concept అది ఏంటి అని చక్కగా మన గురువుగారు వివరించారు. ఆ జాయింట్ ఫ్యామిలీ జనరల్ కదా.
జనాలు వ్యక్తిగత జీవితాలు చూడడానికి ఇష్టపడుతున్నారు. ఉమ్.
అప్పుడు నీ తప్పులు నేను చెప్తే నువ్వు ఇష్టపడవు, పక్కనోడి తప్పులు చెప్తే చాలా ఇష్టం.
యా. అవును.
మనం పక్కనోడికి ఏం జరిగింది, నాకు సీట్ రాపోయినా పర్లా, పక్కనోడికి ఏక ఆ సీట్ రాకూడదు.
ఉమ్.
ఒక ఒక నీకు నీకు ఒకటి చెప్తాను, ఈ జనాల సైకాలజీ చెప్తున్నా.
వాళ్ళ జ వా-
ఒక మనిషి తపస్సు చేస్తున్నాడు, తపస్సు చేసి వరం పొందాడు. వాడు అవతలాడు, వాడి శత్రువు ఉన్నాడు, వాడికి తెలిసింది వీడు తపస్సు చేశాడని. ఒక వరం పొందాడు కదా, వాడు కూడా మొదలెట్టాడు, వీడి శత్రువు అనమాట వాడు. వాడు కూడా తపస్సు చెప్పి మొదలుపెట్టిన తర్వాత ఏం చేశాడు, శివుడు ప్రత్యక్షం అయిపోయాడు రెండో వాడికి కూడా. సో వీడి గొడవ వీడు ఏడొచ్చు కదా, స్వామి ఫస్ట్ వాడికి నువ్వేం వరం ఇచ్చావు అని అడుగుతాడు. వాడు వాడు ఒక కన్ను పీకేమన్నాడు వాడిది అన్నాడు. ఇచ్చేసారా అంటే ఇచ్చేసానంటే నాకు రెండు కళ్ళు పీకేయండి అంటాడు. అంటే ఏంటి, వాడు నీకు ఇచ్చిన దానికి డబల్ ఇమ్మన్నాడు అంటాడు ఆయన. నీకు ఇచ్చిన దానికి డబల్ ఇమ్మన్నాడు వాడు అని ఇద్దరు ఒకేసారి తపస్సు మొదలెట్టారు కదా అనేసరికి, అయితే నాకు ఒక కన్ను పీకేయండి అంటాడు వీడు. అంటే దాని అర్థం దాని శత్రువుకు రెండు కళ్ళు పీకేయమని. ఇలా జరిగిందనమాట. గురువింద గింజ తన క్రింద ఏముందో చూసుకోదు, పక్క వాళ్ళే చూస్తారు. ఈ సమాజానికి రిఫర్మేషన్ అవసరం, రిఫార్మ్ రిఫార్మ్ చేయాలా, రెనోవేట్ చేయాలా సమాజాన్ని మనం.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఎంత మంచిగా చెప్పినా సరే కామెంట్స్ ఏంటి, ఎంత మంచిగా చెప్పినా సరే సగం వర్గం చూడు, నువ్వు ఎవరి వీడియో అన్నా చూడు, ఒక్కడు ఎవడు ఒక్కడిని సపోర్ట్ చేయడు.
ఉమ్. ఉమ్.
ఒక మంచి అంటే ఒకడు అందరికీ మంచి ఉండాలిగా.
అవును.
ఆ మంచి అనేది ఇప్పుడు ఇది మంచి అన్నము అంటే అన్నమే కదా యూనివర్సల్గా.
అవునవును.
మంచికి సగం మంది చేస్తారు, సగం మంది కోతి వేషాలు వేస్తారు. మరి అటువంటిప్పుడు ఇంక నీకు ఎప్పుడు డెవలప్ అవుద్ది?
అవును.
సగం జగన్ మంచోడు అంటారు, సగం చంద్రబాబు నాయుడు మంచోడు అంటారు. అంటే ఇది ఎప్పుడూ ఉంటుంది.
ఉంటుంది.
సో అటువంటిప్పుడు కేర్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కరెక్ట్ మగుడు వేణుస్వామి. అసలు జ్యోతిష శాస్త్రాన్ని రాసింది పరాశర మహర్షి కాదు, మా వేణుస్వామి.
ఉమ్. మీ దృష్టిలో వేణుస్వామి.
ఎస్, మా వేణుస్వామి.
ఉమ్.
మా వేణుస్వామి జ్యోతిషానికే సార్వభౌముడు, పితామహుడు. నేను అనేకమైన ఇంటర్వ్యూస్లో చెప్పాను.
ఉమ్.
మరి శ్రీవాణి గారు చక్కగా ఏం చెప్పారు ఆవిడ, మరి మీడియా వాళ్ళందరినీ చక్కగా అసలు దీన్ని స్టార్ట్ చేసింది ఎవరు?
గురుగారు మరి అంత పితామహుడు అంటున్నారు కదా, మరి ఇలా పబ్లిక్ డొమైన్లోకి వచ్చి చెప్పడం ఏంటండి మరి ఇవన్నీ?
పితామహుడు అంటే ఆయన, ఆయనకి నాకు తెలుసు, మేమిద్దరం వాడుకునే లాంగ్వేజ్ కోడ్ని బట్టి.
ఉమ్.
మామూలు ప్రజలకు అర్థమయ్యేది వేరు.
ఉమ్.
పబ్లిక్ డొమైన్లోకి ఆయన రావడం తప్పు కాదు, ఆయన చెప్పిన అంశాలు తప్పు, కొన్ని తప్పు చెప్పకూడదు.
ఉమ్. అదే. ఉమ్.
ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ముందు శుభం పలకరా పెళ్ళికొడుకు అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడ చచ్చిపోయింది అన్నాడు.
ఉమ్.
మరి అట్లా అనకూడదు కదా అలా సామెత.
అవును.
కాబట్టి శుభం న అప్రియం న బ్రూయాత్ శుభం బ్రూయాత్ అని శాస్త్రం చెప్తుంది. బేసిక్ ఫండమెంటల్ రూల్ లేదు ఆయనకి. కాబట్టి బేసిక్ ఫండమెంటల్ రూల్ ప్రకారం అశుభాలు చెప్పకూడదు.
అవును.
శుభమాని వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే ఎంత ఆంధ్ర జనమంతా కూడా ఎందుకు హర్ట్ అయిపోయారు? శుభమాని పెళ్లి చేసుకుంటుంటే మీకు ఈమె ఈయన ఇలా అన్నాడని.
అదే అదే
కాబట్టి ఇంకా ఒక ఎక్స్టెంట్కి వెళ్ళిపోయి పిల్లలు పుట్టరనో లేకపోతే ఏదేదో అన్నారని ఇంకా మండిపోయింది అందరికీ, తిరగబడిపోయారు.
అదే
కాబట్టి ఇవి ఆయన తెలుసుకోవాలి. వేణుస్వామిలో నాకు నచ్చిన గుణం ఏంటంటే ఆయన్ని సారీ చెప్పాలి. ఆ జగన్ రాకపోతే విపరీతంగా ట్రోలింగ్ ట్రోలింగ్ అయిన టైంలో నేను వేరే ఛానల్లో ఇంటర్వ్యూ చెప్తున్నప్పుడు అక్కడికి జగన్ ఆయన వచ్చేవాడు, వేణుస్వామి గారు.
చెప్పాడు.
మీరు ఆ తప్పు చెప్పినప్పుడు మనం సిగ్గుపడాల్సిన పని లేదు, జ్యోతిషం మనం ఏమైనా బ్రహ్మలమా, కొన్ని తప్పులు అవుతాయి సారీ చెప్పాలి అని నేను చెప్పినప్పుడు చక్కగా వచ్చి సారీ చెప్పాడు. మరి ఇంక నేను చెప్పను అన్నాడు వారం. మా వాడిది చేంజింగ్ మెంటాలిటీ, ఒక ఒక వీక్ కూడా ఉండదు, చంచల స్వభావం. వెంటనే ఒక వీక్లో మళ్ళీ ఇది రిలీజ్ చేశాడు.
పురుగు ఏమైనా తిరుగుతుందా లోపల?
చేస్తా చేస్తే చేశాడు. ఎలా ఉందంటే చక్కగా హుందాతనంగా ఉండాలా, కసి కొద్దీ డబ్బులు సంపాదించమంటాడు. ఇప్పుడు కూడా అప్పుడు ఆమె ఆయన ఏమీ తగ్గడం లేదు ఆయన కానీ వాళ్ళ మిసెస్ శ్రీవాణి గారు కానీ. ఆవిడ చెప్పింది కరెక్ట్ ఇంటర్వ్యూలో, ఛానల్స్ అన్నీ కూడా కుటీర పరిశ్రమలా ఎవరు వాళ్ళు పెట్టుకునేసరికి పెద్ద ఛానల్స్ వాళ్ళకి మండి ఇలా చేస్తున్నారు. మరి మీరే కదా ఏ ఇప్పుడు ఇటువైపు డాక్టర్ని ఇటువైపు డా జ్యోతిష పండితుల్ని పిలిచి ఒక పేషెంట్ హాస్పిటల్లో పెద్ద పొలిటికల్ లీడర్ అంటే ఉంటే ఐసీయూలో ఉంటే వీడు ఉంటాడా పీకుతాడా, ఇది పెట్టింది వాళ్ళే. ఒక తుఫాన్ జరుగుతుంటే ఇది ఎంత నష్టమా లేకపోతే అసలు జరుగుద్దా జరగదు. జ్యోతిషం మీద డిబేట్లు ఏంటి అసలు? నీ ఇష్టం వచ్చిన వాటి మీద డిబేట్లు పెట్టుకోవాలి, టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్. జ్యోతిషం జ్యోతిషం మీద డిబేట్ ఏంటి? నువ్వేమన్నా సైన్స్లో పెర్ఫెక్ట్వా? నువ్వేమన్నా ప్రతిదానికి సైన్స్ సైన్స్ అని పదాలు వాడతారు, నువ్వేమన్నా వేదంలో పెర్ఫెక్టా? ఇలా బిల్డప్ ఇచ్చే భరద్వాజ మహర్షి ఒక నాలుగు సార్లు ఆయుర్దాయాన్ని పెంచుకుంటే నా బ్రహ్మదేవుడు నవ్వుకొని నాలుగు గుప్పిట్లు ఇచ్చి ఇది చేసుకోరా నాయన, నాలుగు వేదాలు నువ్వు కాదు నేనే నాకే తెలియదు అన్నాడు ఆయన. మాట్లాడితే వేదాలు వేదాలు వేదాలు, మళ్ళీ ఈ ఇది పెద్ద శాస్త్రం కాదని ఏదో పెద్ద వీళ్ళు నాలుగు వేదాలు చదివేసిన నాలుగు క్వశ్చన్స్ అడిగితే నాలుగు పన్నులు అడిగితే చెప్పలేరు వీళ్ళు. కాబట్టి ఇది ఇటువంటి డిస్కషన్స్ అన్నీ కూడా మరి అప్పుడు గోగినేని బాబు గారు వచ్చారు, వీళ్ళందరూ వేణుస్వామి గారు వీళ్ళందరూ వచ్చారు. యూజ్లెస్ డిస్కషన్స్ అవన్నీ. పోనీ ఏమన్నా సమాజాన్ని మర్నాడు ఏమన్నా మారాయా? వీళ్ళు తీసుకున్న నిర్ణయాలతో ఏమైనా రెజల్యూషన్స్ పాస్ చేసుకొని కొంచెమైనా మార్పు వచ్చిందా? అది లేదు. ఈయన ఒకడు అమాయకుడిగా దొరికాడు, ఇప్పుడు ఈయన ఎక్కేస్తున్నారు, ఇలా చెప్పకూడదు ఇలా చెప్పకూడదు, ఆయన చెప్పకూడదు, ఆయనకు బుద్ధి లేదు, ఆయన చెప్పాడు, మళ్ళీ క్షమాపణ చెప్తాడు. ఇప్పుడు ఎనిమిదో తారీఖున మా వాడు చెప్తాడు, ఎనిమిదో తారీఖున క్షమాపణ ఉమెన్స్ కమిషన్ ముందు. అండ్ ఆ కమిషన్ హ్యాస్ నో రైట్. వీళ్ళందరూ ఏదో అరెస్ట్ అరెస్ట్ అని వీడియోలు కూడా వచ్చేసినాయి. కమిషన్ ఎప్పుడు కూడా
గురుగారు మీరు చెప్పండి, అతనైతే ఈ విడిపోతారు ఇలా చెప్పుకొచ్చారు. కొంతమంది ఏమంటున్నారంటే విడిపోతారని చెప్పారు, బాగానే ఉంది, అదే చేత్తో ఎంత జంటకైనా విడిపోతున్నారంటే ఏదో ఒక పరిహారం చేసుకుంటే వాళ్ళ బంధం బలపడడానికి చాలా ఛాన్స్లు ఉంటాయి. మరి అదే చేత్తో ఆయన విడిపోతారు బాగానే ఉంది, విడిపోకుండా ఉండడానికి ఏం పరిహారాలు చేసుకుంటే చెప్తే బాగుండేది కదా అని అంటున్నారు. మరి మీరేమంటారు దీని గురించి?
ఏమండి, విడిపోవటం అనే దానికి వస్తే ఇక్కడ ఒకప్పుడున్న సంఘంలో ఉన్నటువంటి సామాజిక అసమానతల గురించి చెప్పుకోవాలి ఫస్ట్ మనం. విడిపోవటం అనే దాని గురించి చూస్తే అంటే ఎప్పుడు సామాజిక స్పృహ ఉన్నవాడైతే సామాజిక అసమానతలు ఏవైతే ఉన్నాయో అవి సమాన దృష్టితో చూసేవాడికి ఎటువంటి విడిపోవడం అనేది జరగదు. ఎప్పుడైతే సామాజిక స్పృహ కోల్పోయి నేను ధర మీరు పేద అనే స్వభావానికి వస్తుందో అప్పుడు విడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈయన చెప్పిన దానిలో ఫస్ట్ వీళ్ళకి సామాజిక స్పృహ అంటే ఇక్కడ నేను ఇంకో పదం వాడదలుచుకోలేదు, మళ్ళీ అది కాంట్రవర్సీ అవుతుందని చెప్పి.
ఓకే.
ఇక సామాజిక స్పృహ అంటే గ్రహాల యొక్క వర్ణాలు కొన్ని ఉన్నాయి. మరి ఆయన వర్ణనలు చూశారా లేదా నాకు తెలియదు. వర్ణాల బట్టి కూడా మనకు చెప్పారు, ఈ వర్ణం పలానా, ఈ వర్ణం ఉంటే ఈ ఈ వర్ణం యొక్క స్వరూపం అని చెప్పి, ఈ వర్ణం ఇలా ఉంటే ఈ వర్ణంలో ఉంటారని చెప్పి మనకు శాస్త్రం చెబుతుంది. మరి ఈ వర్ణంలో ఇప్పుడు వర్ణన ఏదైతే ఉందో వర్ణం వేరు, వర్ణన వేరు. వర్ణం అంటే డొనేటింగ్ బై వన్ సిస్టమ్, అది మీకే ఇక తెలుసు, సామాజికాన్ని నేను ఇక తీసుకోను దాన్ని, మాది మీకు తెలిసిన విషయం. సామాజిక స్పృహలో ఎన్నైతే ఉన్నాయో సామాజికమైనటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం అక్కడ పరిశీలన చేస్తారు. అలా ఉంటే కనుక విడిపోయేటట్టయితే కనుక అక్కడ కనుక మిస్ మ్యాచ్ అయ్యేటట్టయితే, ఇదే మిస్ మ్యాచ్ అంటే ఏంటంటే సామాజికమైనటువంటి లోపాలు ఉంటే గ్రహ వర్ణాల్లో అప్పుడు they are not divided అనేది గుర్తు, అంటే సపరేట్ కారు అని అర్థం. ఇది మాత్రం ఇప్పటి ఇప్పటి కాలం వరకు ఎవరికి అంతంత మాత్రంగానే తెలిసింది. మరి ఎంతప్పటికీ వీరికి రెండో వివాహం ఉంది, రెండో వివాహం ఉంది, లేదా మూడో వివాహం ఉందని చెబుతున్నారు. శాస్త్ర ప్రకారంగా అక్కడ బహుభార్యత్వమో బహుభర్తత్వమో ఏదో సంథింగ్ అనేది అక్కడ రాసి ఉంది. కానీ అది ఎలా అన్వయించాలో వీళ్ళకి తెలియటం లేదు. ఇక్కడ ఇప్పటి కాలంలో అన్వయించడం అనేది ఇప్పుడు మోడర్న్ ఆస్ట్రాలజీ అండి. ఒకప్పుడు ఆస్ట్రాలజీ వేరు, ట్రెడిషనల్ ఆస్ట్రాలజీలో మీరు ఇప్పుడు ఏవి కన్సల్ట్గా మార్పులు చేర్పులు కాలాన్ని బట్టి మార్పులు అనేవి జరుగుతున్నాయి. ఇప్పుడు గజకేసరి యోగం అన్నారు ఎగ్జాంపుల్, వీడు ఏనుగు ఎక్కి వెళ్తాడా అంటే నెక్స్ట్ రోజు వైల్డ్ లైఫ్ వాడు వచ్చి తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, ఏనుగు ఎక్కినందుకు గాను నీకు రైట్ లేదు, అది దాన్ని హింసించావని చెప్పి. గజకేసరి యోగం అంటే అంటే ఇప్పుడు గజకేసరి యోగం ఏంటి మరి? అత్యధిక ఖరీదైనటువంటి హెలికాప్టర్లు, ఫ్లైట్స్ ఎక్కడం, ఎయిర్ క్రాఫ్ట్స్ ఎక్కడం, అది ఇప్పుడు కాలంలో. మరి వీళ్ళు అన్వయం ఎందుకు చేయట్లేదు? ఆ కాలంలో అలా అశ్వాలు ఎక్కడము ఇప్పుడు ఎక్కకపోవటం అనేది అంటే, ఇప్పుడు అశ్వాలు అంటే ఏంటంటే బైక్స్, ఖరీదైన స్పోర్ట్స్ బైక్స్.
ఖరీదైన కార్లు, ఒక లగ్జరీ బ్రాండ్ ఉండేటువంటి కార్లు, అంటే ఇవన్నీ కూడా ఆ కలిచి కలం అన్వయం చేసుకుంటే దాని పరిష్కార మార్గం అనేది వస్తుంది.
కల్
అంతే తప్ప ఇక మాకు తెలిసిందే వీడికి రెండో మ్యారేజ్ అయిపోద్ది, ఈ మ్యారేజ్ టపాలు పోతుంది.
ఇప్పుడు కల్కి అవతారం అశ్విని ఆ అశ్వం మీద వస్తాడు అంటారు. అశ్వం మీద రావడం అంటే గుర్రం మీద రాడు, సెలెస్టియల్ బాడీ ఇది ఒకటి పదాలు వాడుతున్నారు కదా, అలా రాడు. మామూలు నార్మల్ మనలాగా మనలాగే పుట్టాడు కృష్ణుడు కూడా ద్వాపరయుగంలో రోహిణి నక్షత్రంలో సంపుటిలో. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుడతాడు అంతే అనమాట. అశ్విని నక్షత్రంలో కొన్ని లక్షల మంది పుడతారు, రోహిణి నక్షత్రంలో బోల్డు మంది పుడతారు. నేను కృష్ణాష్టమిలోనే పుట్టా, రోహిణి నక్షత్రంలోనే పుట్టా, అయితే కృష్ణుడు అయిపోతామా? అలా ఆయన సెల ఆ యొక్క అశ్విని నక్షత్రంలో ఆయన చెప్పినట్టు, గురువుగారు చెప్పినట్టు ప్రస్తుతం దానికి గజకేసరి యోగం అంటే సుఖవంతమైన వాహనాలు, ఏనుగుతో ఏనుగెక్కినంత గౌరవం, ఏనుగెక్కిస్తారు కదా ఒక పండితుడు,
అత్యంత ఖరీదైంది ఏముందంటే ఫ్లైటే.
ఫ్లైట్.
అలా అని చెప్పాలన్నమాట, అన్వయించాల. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో శాస్త్రాన్ని అవహేళన చేయకూడదు. ఇప్పుడు శ్రీవాణి గారు చక్కగా ఒక్క మాట ఫైనల్గా ఏం చక్కగా చెప్పారంటే, ఎన్ని మీటింగ్లు పెట్టినా వీడియోలు తీస్తారు, అయితే మరి అందులో మళ్ళీ వేణుస్వామి లేకపోతే ఎవరు చూడరన్నారు. కరెక్ట్, అది అహంతో చెప్పిన ఆమె చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కరెక్ట్. ఆమె హావభావాలు పాపం ఆవిడేదో మోనోపలిజంతో చెప్తున్నట్టు, ఏదో డిక్టేటర్షిప్తో చెప్తున్నట్టు అలా ఏం కాదు, అలా పరిగణ తీసుకోకూడదు. వాళ్ళు ఎలా చెప్పిందన్న దాంట్లో ఎసెన్స్ తీస్తారు మేధావులు. ఎసెన్స్ తీసి ఈమె చెప్పింది ఎంతవరకు కరెక్టు, వేణుస్వామి గారు చెప్పింది. ఇప్పుడు ఆయన సెలబ్రిటీ జాతకాలు అంటే సరదా ప్రజలకి, సరదాగా అమితాబ్ బచ్చన్ గురించి చెప్తాం, సరదాగా నాగార్జున సరదాగా అంటారు. కానీ వాళ్ళ వ్యక్తిగత జాతకాలు చెప్పడం తప్పు. వ్యక్తిగత జాతకాలు చెప్తే చెప్పారు, ఈయన కెరీర్లో బ్రహ్మాండంగా ఎదుగుతాడు, ఈయన టాప్ అవుతాడు, టూప్ అవుతాడు అని చెప్పాలా. అంతేగాని ఈయన పెళ్ళాలు వదిలేస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చే అమ్మాయి పాపం శోభిత హర్ట్ అవుదా, ఆమె గుండె దడ రాదా? అఫ్ కోర్స్ ఇలాంటి సెలబ్రిటీస్ ఏమి ఉండవు. సెలబ్రిటీస్ గెలబ్రిటీస్ అని పదాలు పెట్టి వీళ్ళని మనుషుల్ని డివైడ్ చేస్తున్నారు. సెలబ్రిటీలు ఏంటి ఆ సెలబ్రిటీలు?
ఈ కాంట్రవర్సీ మీద మీ ఒపీనియన్ తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.